Welcome to Sreenu English Club. ఈ వీడియోలో మనము చాలామంది సార్ డిఎస్సిలో పోస్టులు ఉంటాయా ఉండవా, ఎందుకంటే ఒకరోజు పేపర్లో పదివేల మంది టీచర్లు ఎక్కువ ఉన్నారని వస్తూ ఉంటారు. ఇంకో రోజు ఏం చేస్తారంటే పంతొమ్మిది వేల పైచీలకు ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయనేటువంటిది వస్తూ ఉన్నది. కాబట్టి అసలు డిఎస్సికి ప్రిపేర్ కావాలంటే ఇప్పుడు ప్రిపేర్ అయ్యి తర్వాత పోస్టులు లేకుంటే ఏంది మా పరిస్థితి అనేటువంటిది చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతున్నటువంటి ప్రశ్న. అయితే ఇందులో స్కూల్ అసిస్టెంట్లు, అదేవిధంగా ఎస్జిటీలు, అదేవిధంగా అంటే కామన్గా పీఈటీ కావచ్చు, పీడీ కావచ్చు. కాబట్టి వీటన్నింటి గురించి మనం ఒక్కసారి క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. ఎవరు ఇప్పటి నుంచి ప్రిపేర్ కావచ్చు, ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో టెట్ ఎగ్జామ్ ఉంది కాబట్టి ఆ టెట్ ఎగ్జామ్ అనేటువంటిది మనం ఎలా ప్రిపేర్ కావాలనేటువంటి ఉద్దేశంతో ఉంటే మరి డిఎస్సిలో పోస్టులు లేకుంటే ఇంట్రెస్టే రాదు కదా సార్ అని చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతూ ఉన్నారు, రోజు మెసేజ్లు కూడా చేస్తూ ఉన్నారు. సో వాస్తవానికి పేపర్లో ఈరోజు వచ్చిన న్యూస్ ఒక వారం రోజుల తర్వాత వేరే రకంగా కూడా రావచ్చు. కాబట్టి ఉన్నటువంటి క్లారిటీ కోసం ఒక్కసారి ఈ వీడియో చూడండి. తప్పకుండా ఎన్ని పోస్టులు ఉండడానికి అవకాశం ఉందనేటువంటి దానికి హండ్రెడ్ పర్సెంట్ మీకు క్లారిటీ ఇవ్వడానికి ఈ వీడియో చేస్తున్నా. మెయిన్గా చూసినట్టయితే చూడండి ఇక్కడ టీజీడిఎస్సి చూడండి, చాలామంది మనకు తెలంగాణలో డిఎస్సి రెండు వేల ఇరవై ఆరు డిఎస్సి అంటున్నాను నేను. రెండు వేల ఇరవై ఐదులో ఇంకా పోయింది, ఇంకా రాదు. కాబట్టి రెండు వేల ఇరవై ఆరులో డిఎస్సి నోటిఫికేషన్ ఎలక్షన్ల తర్వాత ఉంటుంది. క్లియర్ కట్గా చెప్తున్నా, ఎలక్షన్ల తర్వాత హండ్రెడ్ పర్సెంట్ డిఎస్సి ఉండడానికి అవకాశం ఉంటుంది. అయితే పేపర్లో ఇచ్చినటువంటి పంతొమ్మిది వేల పదిహేడు పోస్టులు ఖాళీగా ఉన్నాయి అనేటువంటిది ఇచ్చిండు. దేంట్లో ఇచ్చిండు? పేపర్లోనే ఇచ్చారు. ఓకే, ఆ పేపర్లో ఇచ్చిన దాంట్లో ఎస్జిటి పదివేల మూడు వందల తొంభై ఐదు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ నాలుగు వేల నాలుగు వందల ఎనభై నాలుగు, పీఈటీ పీడీలు కామన్గా మూడు వందల పదమూడు, అదర్స్ రెండు వేల నాలుగు వందల యాభై తొమ్మిది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఇవన్నీ కూడా మనకు టీజీడిఎస్సిలో పంతొమ్మిది వేల ఖాళీలకు ఇవన్నీ ఇచ్చిండు. కరెక్ట్ లెక్క కూడా సరిపోయింది. అదే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం రెండు వేల పదిహేడు డిఎస్సి కావచ్చు, రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో కూడా టీచర్లు అధికంగా ఉన్నారు, డిఎస్సిలో పోస్టులు ఉండకపోవచ్చు అనేటువంటిది వస్తూనే ఉన్నాయి. అయినా డిఎస్సి వేయడం జరిగింది, పోస్టులు నింపడం జరిగింది, డిఎస్సి వేయడం జరిగింది, పోస్టులు నింపడం జరిగింది. అంటే ఒక క్లారిటీ అనేటువంటిది తీసుకోవడానికి ఒక్కసారి ప్రమోషన్స్ ద్వారా ఏర్పడినటువంటి ఎస్జిటి ఖాళీలు, ప్రమోషన్స్ ద్వారా ఏర్పడినటువంటి ఎస్జిటి ఖాళీలు దాదాపు మూడు వేల ఐదు వందలు. ఇక్కడ చూడండి మూడు వేల ఐదు వందలు. మరి వీటికి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే మనకు కంపల్సరీ ఫిలప్ చేయాలి. మరి వీటిని వేరే రకంగా ఫిలప్ చేయడానికి లేదు అవకాశం. మరి పోస్టులు ఉంటాయా ఉండవా అంటే ఓన్లీ ప్రమోషన్స్ ద్వారా ఏర్పడినటువంటివి ఇవి. దాదాపు మళ్ళీ వేకెన్సీ అనేటువంటిది చూసినట్టయితే, దాదాపు వేకెన్సీ అనేటువంటి చూసినట్టయితే అవి ఒక నాలుగు వేల దాకా ఉంటాయండి. ఓకే, నాలుగు వేల ఐదు వందల దాకా ఉంటాయి వేకెన్సీస్ అనేటువంటిది. ఓకే, గతంలో ఉన్నటువంటి వేకెన్సీస్. దీంతో పాటు మళ్ళీ రిటైర్మెంట్ అనేటువంటిది చూసినట్లయితే రిటైర్మెంట్ అయ్యేటువంటి ఖాళీలు అనేటువంటిది కలుపుకుంటే ఇప్పుడు చూడండి ఎస్జిటి వరకే క్లారిటీగా తెలుసుకుందాం. అంటే అసలు టీచర్ పోస్టులే ఉండవు అని చెప్పేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో నేను ఒక క్లారిటీ ఇవ్వదలుచుకున్నాను. ఎందుకంటే మూడు వేల ఐదు వందలు ప్రమోషన్ ద్వారా ఏర్పడినటువంటి ఖాళీలు, దాదాపు నాలుగు వేలు డైరెక్ట్ ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు. అంటే ఇక్కడ మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు ఎంత అవుతుందండి?
ఏడు ఏడు వేల ఐదు వందలు రిటైర్మెంట్ ఖాళీలు అనేటువంటిది ఉంటాయి. అంటే దాదాపు రిటైర్మెంట్ అనేటువంటిది కూడా కలుపుకుంటే దాదాపు మనకు పదివేల దాకా ఉండొచ్చు అనేటువంటిది గతంలో ఇచ్చినటువంటిది. దీనిలో సగానికి సగం పోస్టులు ఇచ్చినా మనం ప్రిపేర్ కావచ్చు. ఎస్జిటి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ ప్రిపేర్ కావచ్చు. జిల్లా వారీగా డిస్టిక్ వారీగా హండ్రెడ్ ప్లస్ పోస్టులు ఉంటాయనుకొని ప్రిపేర్ కాండి. నేనేం చెప్తున్నా అంటే ఎస్జిటి వాళ్ళు హండ్రెడ్ ప్లస్ పోస్టులు ఉంటాయి అయినా నేను ప్రిపేర్ అయితే అనుకున్నారు, తప్పకుండా ప్రిపేర్ కాండి. స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు చాలా బాధాకరమైనటువంటి విషయము. ఎందుకంటే ఇక్కడ మనకు నాలుగు వేల నాలుగు వందల ఎనభై నాలుగు ఉంటే అందులో సెవెంటీ పర్సెంట్ ప్రమోషన్స్కి వదిలిపెట్టాలా, థర్టీ పర్సెంట్ మాత్రమే డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేయాలి. కాబట్టి ఇప్పుడు మనకు దాదాపుగా ఇక్కడ మనకి ఎన్ని ఉండడానికి అవకాశం ఉందంటే చాలా తక్కువ ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అక్కడ హండ్రెడ్ ఉంటే ఎస్జిటి వాళ్ళకు వీళ్ళకు టెన్ ఉండడానికి కూడా కొద్దిగా కష్టతరమైనటువంటి విషయము సబ్జెక్ట్ వారీగా. కాబట్టి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకు కొద్దిగా సోషల్లో అన్నైన పోస్టులు ఉంటాయి, బయాలజికల్లో ఉంటాయి, అంటే ఒక టెన్ ఫిఫ్టీన్ దాకా ఉండేటువంటివి మ్యాథ్స్లో ఉంటాయండి. మిగతా సబ్జెక్టులన్నీ కూడా సింగిల్ డిజిట్లోనే ఉంటుంది. కాబట్టి ఇక్కడ మన పీఈటీ మరియు పీటీకి సంబంధించింది అనేటువంటిది మూడు వందల పదమూడు అని చెప్తున్నాము. సరే, ఈ పోస్టులు దాదాపు ఒక మూడు వేల పోస్టులు కలుపుతామని చెప్పారు కదా ప్రభుత్వం, అంటే ఆర్థిక శాఖ ఆమోదానికి పంపించారు కదా, అంటే దానిపైన క్లారిటీ అనేటువంటిది ఇంకా లేదు. అది వచ్చిన తర్వాత ఆర్థిక శాఖ ఆమోదం వచ్చిన తర్వాత పీఈటీలకు ఒక మంచి రోజులు వచ్చాయని చెప్పుకోవచ్చు. అది వచ్చిన తర్వాత దానికోసం మనం మాట్లాడడం అనేటువంటి జరుగుతుంది. కానీ అవుతుందా సార్ అంటే సీఎం గారు ఆదేశించారు కాబట్టి విద్యాశాఖలో దానిపైన కసరత్తు నడిచింది. మరి అవి అంటే పోస్టులు ఎస్జిటి వాళ్ళ ప్లేసుల్లో స్కూల్ అంటే పీఈటీ వాళ్ళకు నియమిస్తారా, లేకుంటే వాళ్ళ ప్లేస్లో వీళ్ళకు పనిచేయడానికి మనకు వాలంటీర్గా తీసుకుంటారా అనేటువంటిది క్లారిటీ లేదు. కాబట్టి ఇవి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. ఇప్పుడు చెప్పండి మిత్రులారా, మోస్ట్లీ మనకున్నటువంటి దాంట్లో డిఎస్సిలో పోస్టులు ఎస్జిటి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ప్రతిసారి డిఎస్సికి ఇలాగే చెప్తూ ఉంటారు. కానీ నేనేం చెప్తున్నా అంటే తెలంగాణలో డిఎస్సిలో పోస్టులు మరీ మనం పదిహేను వేలు ఇరవై వేలు ఊహించుకుంటే వేస్ట్ అండి. దాదాపు నేను అనుకుంటున్నా పదివేల వరకే పోస్టులు వేస్తారు వాళ్ళు. ఓకే, ఆ రకంగానే ఫిలప్ చేస్తారు. ఓకే, ఇది జెన్యున్ ఇన్ఫర్మేషన్ మీకు ఏదలుచుకున్నా, ఎందుకంటే మనకేం పెద్ద కోచింగ్ సెంటర్ లేవు, డబ్బులు సంపాదించుకోవడానికి కాదు, వ్యూస్ రావడం కోసం కాదు. What is what, అసలు ఏం జరుగుతుంది పేపర్లో వస్తూనే ఉన్నాయి సార్, ఎన్ని పోస్టులు అంటే మిగులుబాటు టీచర్లు ఉన్నారు, సర్దుబాటు చేయమంటారు, అవన్నీ చెప్తూనే ఉన్నారు. ఒక విషయం అర్థం చేసుకోవాలి, సర్ప్లస్ ఉపాధ్యాయులు ఏవైతే పోస్టులు క్రియేట్ చేసి ఉన్నాయండి, కాకపోతే అక్కడ నుంచి అడ్జస్ట్మెంట్ చేయడానికి కొద్దిగా అంటే ఇద్దరు టీచర్లు ఉన్నారు, ఒకరికి ఒక హాఫ్ డే అక్కడ వెళ్ళమని చెప్పండి, లేకుంటే వాళ్ళకు డిప్యుటేషన్ ఇవ్వండి, ఆ రకంగా చెప్తూనే ఉన్నారు. కాబట్టి ఒకవేళ అడ్జస్ట్మెంట్ చేయండి అంటే అర్థమైంది, ఇంకోటి కూడా చేసుకోవచ్చు మనం. అంటే అక్కడ లేనందుకే కదా, పిల్లలు ఉండి టీచర్ లేనందుకే కదా ఇబ్బంది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంది అనేటువంటిది కూడా అర్థం చేసుకోవచ్చు. సో ఏది ఏమైనా కొన్ని పోస్టులు అయితే మనకు ఉంటాయి అనేటువంటి ఉద్దేశంతో ఉంటే మాత్రమే ప్రిపేర్ కావడానికి సిద్ధంగా ఉండండి. హండ్రెడ్ ప్లస్ ఎస్జిటి పోస్టులు, స్కూల్ అసిస్టెంట్లు ఒక టెన్ నుంచి ఫిఫ్టీన్ నేను చెప్పినటువంటి సబ్జెక్టులు సింగిల్ డిజిట్లోనే ఉంటుందండి మనకు. సో ఇవి క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. ఎందుకంటే చాలామంది ఏదేదో మాట్లాడుతూనే ఉంటారు, ఇది అట్లా ఇది ఇట్లా. నోటిఫికేషన్ అనేటువంటిది ఎలక్షన్ల తర్వాత, సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎప్పుడైతే అయిపోతుందో దాని తర్వాతనే మనకు ఎగ్జామ్ అనేటువంటిది ఉంటుంది. ఒకవేళ ఎలక్షన్ స్టంట్ దానికంటే ముందు నోటిఫికేషన్ వచ్చినా ఎగ్జామ్ మాత్రం తర్వాతనే ఉంటుంది. ఇది క్లియర్ కట్ ఇన్ఫర్మేషన్. ఎవరైతే మన సబ్స్క్రైబర్స్ ఉన్నారో వాళ్ళకు అంటే మినిమంగా పోస్టులు అయితే ఉంటాయనేటువంటిది నేను చెప్పదలుచుకున్నటువంటి విషయం. సో ఏది ఏమైనా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మీరు మన ఛానల్ని ఫాలో కాండి. హండ్రెడ్ పర్సెంట్ టెట్కి సంబంధించినటువంటి మంచి మార్కులు రావాలని అనేక వీడియోస్ చేశాను, అవన్నీ చూడడానికి ప్రయత్నం చేయండి. టెట్లో ఇంగ్లీష్లో థర్టీకి థర్టీ మార్క్స్ రావడానికి ప్రతిరోజు వీడియోస్ అనేటువంటి చేస్తున్నాను, లైవ్ క్లాసులు ఇస్తున్నాను. ఫ్రీగా వాటిని వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. ఎందుకు చెప్తున్నానంటే ఏదైతే వీక్గా ఉన్నామో దానిలో స్ట్రాంగ్గా కావడానికి ఇదే కరెక్ట్ సమయము. కాబట్టి అలా ఇంగ్లీష్లో అధిక మార్కులు సాధించడానికి కొద్దిగా ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన ఛానల్ ఫాలో కండి. ప్లే స్టోర్ నుంచి మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. ఎనీహౌ ఎలాంటి అప్డేట్స్ ఇన్ఫర్మేషన్ ఉన్నా మీ అందరికీ తెలియడానికి Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ ముందుంటుంది, తప్పకుండా ఫాలో కండి. Thanks for watching, all the best. జై హింద్.